హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి రాఖీ పండుగ స్పెషల్గా సెకండ్ రెసిపీ స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. పచ్చి కొబ్బరితో బర్ఫీ. ఇది చాలా సింపుల్ అండి. మన అందరి ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఇలా బర్ఫీ చేసి మన రాఖీ పండుగకి సర్వ్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా లేవండి. చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఇలా నేను పచ్చి కొబ్బరి తురుముకొని ఒక రెండు నిమిషాలు వేయించేసానండి. ఇలా వేయించడం వల్ల ఇలా డ్రై కోకోనట్లా వస్తుందన్నమాట. మనం షాప్ నుండి తేవసరం లేదు, పచ్చి కొబ్బరి ఇలా చేసుకుంటే సరిపోతుంది. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని రెండు కప్పుల కొబ్బరి తురుముకి ఒక కప్పు నిండా పంచదార వేసుకోండి. నిండా వేసుకోవాలన్నమాట. ఒకే కప్పు తీసుకోండి. అరకప్పు వాటర్ వేసుకొని పాకం రానివ్వాలి, లేకపోతే తీగ పాకం రానివ్వాలన్నమాట. మన కొబ్బరి అదే కొబ్బరి పొడి ఏంటంటే వెనకాల బ్లాక్ పార్ట్ తీసేసి మనం వేయించుకుంటే అలా వస్తుందండి. ఇప్పుడు లేక తీగపాకం వచ్చింది కదా, కొద్దిగా యాలకుల పొడి వేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి ఒక పది రూపాయల ప్యాకెట్లు రెండు ప్యాకెట్లు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. అలా మిల్క్ పౌడర్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. బర్ఫీకి ఇంకా మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. సరే బాగా కలుపుకోండి. రెండు కలవడానికి కొద్దిగా ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. సరే బాగా కలుపుకొని కొద్దిగా దగ్గర పడనివ్వాలి. మన కొబ్బరి లౌజుకి ఎలా అయితే దగ్గర పడనిస్తామో అలాగే దగ్గర పడనివ్వాలి. అలా కలుపుతూ ఉండాలి మాడిపోకుండా, లేదంటే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు అలా కలుపుతుండాలి. నేను కొద్దిగా గ్రీన్ ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కలర్ఫుల్గా ఉండాలి స్వీట్ అనేసి నేను ఇలా గ్రీన్ కలర్ వేసాను. ఇప్పుడు ఇలా దగ్గర పడిపోతుంది చూసారా, ప్యాన్కి సపరేట్ అయిపోతుంది. ఇలా చేతితో తీసి ఇలా ఉండలా చేసి ఇలా ఉండవాలన్నమాట. ఇది రెడీ అయిపోయిందండి. నేను ఒక బాక్స్ తీసుకుని అందులో బటర్ పేపర్ వేసాను, అందులో వేసేసుకోవాలి. ఇది పలచగా ఉన్నట్టు ఉంటుంది కానీ మరి గట్టి పడిపోతుందండి. కాకపోతే ఒక రెండు గంటలు అలా వదిలేయాలన్నమాట. ఎప్పుడైనా మనం ఏ బర్ఫీ చేసినా అలా వదిలేస్తే. ఇప్పుడు ఒకసారి బాగా స్ప్రెడ్ చేసుకోండి. నీట్గా స్ప్రెడ్ చేసుకొని మీకు నచ్చితే ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఏమీ వేయకుండా ప్లెయిన్గానే చేస్తున్నాను. నేను ఒక రెండు మూడు గంటలు మూడు గంటల తర్వాత చూస్తున్నానండి. చూడండి చక్కగా మనకి సెట్ అయిపోయింది. ఇప్పుడు they separate అయిపోతుంది అనమాట. ఇలా తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. నేను పీసులు కట్ చేస్తున్నాను. అంతేనండి, పచ్చి కొబ్బరితో బర్ఫీ అనేది సింపుల్గా రెడీ అయిపోయింది. చూసారా ఎంత సింపులో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మిల్క్ పౌడర్ కూడా ఎక్కువ అవసరం లేదు కదండి. ఒక టెన్ రూపీస్ ప్యాకెట్స్ రెండు వేసుకుంటే సరిపోతుంది. ఈ రాఖీ పండుగ మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కామెంట్లో తెలియచేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతమందికి షేర్ చేయడం వల్ల నా ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. Thank you for watching. ఇంకా ఏమైనా కొత్త వంటలు కావాలంటే చేసి చూపిస్తాను.